ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు All Varthalu Telugu YouTube channel. ఈరోజు మనకు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో మరియు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బంగారం వెండి ధరలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. 24 క్యారెట్స్ 10 గ్రాముల బంగారం ధర ఈరోజు మనకు 1,21,470 రూపాయలు ఉన్నది. అది నిన్నటి రోజున మనకు 1,21,480 రూపాయలు ఉన్నది. అంటే ఒక 10 రూపాయలు మాత్రమే మనకు ఈరోజు తగ్గిందని చెప్పొచ్చు. అలాగే 22 క్యారెట్స్ 10 గ్రాముల బంగారం ధర ఈ రోజున మనకు 1,11,340 రూపాయలు ఉన్నది. అది నిన్నటి రోజున మనకు 1,11,350 రూపాయలు ఉంది. అంటే ఈ రోజుకు మనకు 10 రూపాయలు తగ్గిందనమాట. 18 క్యారెట్స్ 10 గ్రాముల బంగారం ధర మనకు 91,100 ఈరోజు మనకు ధర ఉంది. అలాగే నిన్నటి రోజున మనకు 91,110 రూపాయలు ఉన్నది. అంటే నిన్నటికి ఇలాంటికి మనకు 10 రూపాయల ధర అనేది తగ్గింది. కిలో వెండి ధర వచ్చేసి మనకు 1,64,900 రూపాయలు ఈరోజు ధర ఉంది. అలాగే నిన్నటి రోజున మనకు అది 1,65,000 రూపాయలు ఉన్నది. అంటే నిన్నటికి ఇలాంటికి మనకు ఒక 100 రూపాయలు మాత్రమే తగ్గింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.